హాయ్ అండి, అందరూ బాగున్నారని నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను గోదావరి సైడు చేసే వంకాయ ఎండు చేప రుబ్బుడు అయితే చేస్తానండి. చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా ఫేమస్ అండి గోదావరి సైడు. నల్ల వంకాయలు అయితే తీసుకున్నానండి, చాలా బాగున్నాయండి. చెట్లను అయితే కోసాను. ఈ మా చెల్లి వాళ్ళ చెట్లను అయితే కోసి మాకు పంపించింది. వీటితో వంకాయ రుబ్బుడు అయితే చేసి మీకు అయితే చూపిస్తానండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి వంకాయ ఎండు చేప రుబ్బుడికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఎండు చేప ముక్కలు, చింతపండు. ఇదిగోండి వంకాయలు. ఇప్పుడైతే నేను వంకాయ రుబ్బుడు ఎలా చేస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి పొయ్యి మీద అయితే దాగపెట్టేసుకుని ఫస్ట్ నూనె అయితే పోసుకోవసరం లేదండి వంకాయ రుబ్బుడికి. ఇంకా వంకాయ ముక్కలన్నీ అందులో దాకలో వేసేసుకుని కింద అయితే మంట పెట్టుకున్నానండి, గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాను. ఇంకా టమాటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని మొత్తం అన్నీ మనం కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలండి. మనకి తగినంత చింతపండు వేసుకోవాలండి. నీళ్ళు కూడా మనం సరిపడగా పోసుకుని చక్కగా ఆ ముక్కల్ని ఉడకబెట్టేసుకోవాలండి. సాల్ట్ కూడా సరిపడగా వేసేసుకోవాలి. పసుపు, కారం అయితే ఏ అవసరం లేదండి. మనం సగ్గ సరిపడిన నీళ్ళు పోసుకుని నూనె కూడా మనం ఆ ముక్కలకు తగ్గట్టు సరిపడగా పోసుకుంటే చక్కగా మూత పెట్టేసి ఉడికించేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి వంకాయ ముక్కలు. అయ్యండి చూడండి, వంకాయ ముక్కలు టమాటాలు మొత్తం అన్నీ అయితే ఉడికిపోయినాయి. ఇంకా ఉడికిపోయిన తర్వాత మనం ఎండు చేప ముక్కలు అయితే నేను పక్కన మూకుట్లోనైతే ఫ్రై చేసేసుకున్నానండి. ఎండు చేప అయితే చాలా లావుగా ఉందండి, బాగున్నాయి ముక్కలు. ఇంకా కొంతమంది ఏంటంటే ఆ ఎండు చేపలు వేపకుండాను ఇంకా అందులోనే పెట్టి ఉడికించేస్తారు. నేను కొంచెం నీసు వాసన వస్తాయేమోనని శుభ్రంగా కడిగేసేసి నూనెలో ఫ్రై చేసేసానండి. చేప ముక్కలు వేసిన తర్వాత మనం రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇంకా చేపలో ఉన్నది మొత్తం ఆ వంకాయలకి పట్టి మనకి టేస్ట్గా రుచిగా ఉంటుందండి. ఇంకా మూత పెట్టుకుని రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటాను నేను. అదిగోండి రెండు నిమిషాల తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఇంకా చేప ముక్కలు అయితే పక్కకు తీసేసుకుని మనం వంకాయ రుబ్బేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి తినేటప్పుడు. అదిగోండి చేపలు అయితే పక్క అయితే తీసేసుకుంటున్నాను.
మనకు అలా రుబ్బేసుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది వంకాయ రుబ్బుడి. గోదావరి సైడ్ వాళ్ళు అయితే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారండి. మా వదినది అయితే గోదావరి సైడేనండి. ఇంకా అలా అయితే నాకు ఈ వంకాయ రుబ్బుడు అయితే నేర్పించారండి. మా వదిన నేర్పించిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వదిన ఫస్ట్ సారి చేసినప్పుడు అయితే నేను బాగోదనుకుని తినలేదు. తర్వాత తిన్న తర్వాత చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా అసలు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకు తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ మనం చూస్తుంటే మనకి ఏంటి ఇలాగుందని పెద్ద అసలు తింటే తెలుస్తుందండి టేస్ట్ అనేది మనకి ఎలాగుంది ఏంటి అనేది. తింటేనే కానీ అసలు తెలియదు.
ఇదిగోండి వేడి వేడి అన్నం వంకాయ ఎండు చేప రుబ్బుడండి. ఇప్పుడు టేస్ట్ ఎలాగుందో చూసి అయితే మీకు చెప్తానండి. మనకి ఇలాగ వేడి వేడి అన్నంలో మనం ఏ కూర వేసుకు తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మనకి త్వరగా కూడా అరిగిపోద్ది. చాలా బాగుందండి. ఇదిగోండి చేప ముక్క, పెద్ద చేప అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి వంకాయ రుబ్బుల్లో. ఇంకా వంకాయలు ఇవన్నీ మనం.